అంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో బలహీన పరిస్థితి ఉంటాడు సైతాన్ మనల్ని. కానీ మరి దేని నిమిత్తం పిలబడ్డామో, దేనికి నిర్ణయించబడ్డామో దాన్ని అందుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి క్రైస్తవులుగా. హల్లెలూయా. అందుకని సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని విడిచిపెట్టాలి మనం. అంటే విడిచిపెట్టి విశ్వాసమున కర్త అయిన యేసు వైపు మనం చూడాలి. ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూడాలి. విన్న నీవు విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం కలిగి నీవు కలిసి ఉండాలి. ఆమేన్. ఏం చేయాలంట? కలిసి ఉండాలి. మనం అందరం ఎలా ఉండాలి? అందుకని విశ్వాసులు మనం కలిసి ఉండాలి. అంటే అంటే దేవుని సంబంధమైన వాడు దేవుని మాట వినును, దేవుని సంబంధమైన వాడు దేవుని సంబంధి కాని వాడు మన మాట వినడు, వాడు మనకు విరోధి. దేవుని మాట విన్నవాడు సమకూర్చువాడు, దేవుని మాట వినని వాడు చెదరగొట్టువాడు. చెదరగొట్టేవాడు ఎవడు? సైతాన్ గాడు.